శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు శుక్రవారం రోజు ఉప్పు డబ్బాలు ఇదొక్కటి వెయ్యండి చాలు, ధనం నాలుగు వైపుల నుంచి మీరు కోరుకున్న ధనం అనేది వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు కోటీశ్వర్లాగా మారిపోతారు. మీకున్న కష్టాలు కన్నీళ్లు తొలగిపోతాయి. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎప్పటి నుంచో ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని మనకి పండితులు చెప్తున్నారు. వంటగదిలో ఉండే ఉప్పు డబ్బా అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే ఈ ఉప్పుని ఈ సాల్ట్ లేదా గల్లుప్పులని కొంతమంది డబ్బాలో వేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది జాడీలలో లేదా గాజు సీసాలో వేసుకుంటూ ఉంటారు. మీరిలా ఉప్పును దీనిలో వేస్తే దానిలోనే శుక్రవారం రోజు ఇదొక్కటి వేస్తే చాలు, మీరు కుబేరులుగా మారిపోతారని శాస్త్రాలు చెప్తున్నారు. మరిప్పుడు ఉప్పు డబ్బాలో శుక్రవారం రోజు ఏం చేయాలో ఈ రోజు మనం వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఈ అప్పుల సమస్య తొలగిపోవాలని ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం లేకుండా ఉంటుంది. అంతేకాదు, వీరు చేసిన అప్పు తీరకపోగా మళ్ళీ అప్పులు చేయవలసి వస్తుంది. ఇలా రకరకాల అప్పుల సమస్యలతో బాధపడుతూ చాలామంది ఎన్నో రకాల సమస్యలకి గురి అవుతూ ఉన్నారు. ఈ రోజుల్లో అతి పెద్ద సమస్య ఏదైనా ఉందా అంటే అది డబ్బుకు సంబంధించిన సమస్యని చెప్పుకోవడంలో సందేహమే లేదు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించిన వారి ఇంట సిరుల సంపద వర్షం కురుస్తుంది. ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందితే జీవితంలో కష్టమనేది ఉండదు. అంతేకాదు, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని అత్యంత గొప్పగా పూజించాలి. ఇలా ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ అమ్మవారిని పూజించడం వల్ల సమస్త పాపాలు దూరమైపోతాయి. కోరుకున్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఏ రకమైన సమస్యలైనా సరే తొలగిపోతాయి. ఉప్పు అనేది లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం. పరిహార శాస్త్రంలో ఉప్పుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. అయితే లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ గల్లుప్పుతో మనం చేసే ఈ పరిహారం వల్ల మీకు మీ ఇంట్లో ఉండేటటువంటి నరదృష్టిలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మీ ఇంట్లో ఉండేటటువంటి ఎలాంటి దిష్టి దోషాలున్నా సరే తొలగిపోతాయి. దొడ్డుప్పు అనేది ఎంత పవిత్రమైనదో ఆల్మోస్ట్ మనందరికీ తెలిసిందే. దొడ్డుప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. శుక్రవారం రోజున దొడ్డుప్పుతో చేసే పరిహారాల వల్ల ఇంట్లో మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం లభిస్తుంది. అంతేకాదు, ఉప్పు డబ్బాలు ఇదొక్కటి వేస్తే చాలు, అంతులేని ఐశ్వర్య రాజయోగం పడుతుంది. అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎలాంటి దుష్టశక్తి అయినా సరే మన దరిద్రానికి కారణమవుతుందో అంటే నిత్యం కూడా భార్యాభర్తల మధ్య గొడవలు సృష్టిస్తూ ఏదో ఒక దుష్టశక్తి అనేది మనల్ని పీడిస్తూ ఉంటుంది కదా. అలాంటి సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా పోతాయి. ఆ దుష్టశక్తి యొక్క దరిద్రమైనదైతే ఏదైతే ఉంటుందో ఆ చెడు శక్తి ప్రభావాన్ని సైతం తొలగించే శక్తి ఉప్పుకి ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు ఉప్పు డబ్బాలు ఇదొక్కటి వేస్తే చాలు, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్టశక్తులన్నీ కూడా పోతాయని ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఉప్పును వేరే వారికి డైరెక్ట్గా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. ఉప్పు సరిపడ తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. సరిపడ ఉప్పు తినని వారికి తెలివితేటలు పెరగవు. పొరపాటున ఉప్పు అనేది నేల మీద ఒలిగితే అది అశుభమని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ఉప్పు ఒలిగితే ఏదో కీడు జరుగుతుందని చెప్పడమే కాదు, ఇది మన పెద్దల మాట కూడా. సాధారణంగా ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని మనందరికీ తెలుసు. ఉప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఉప్పుతో ఏ పరిహారం చేసినా బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది. ఎవరైనా సరే మొదటి జీతం రాగానే ఆ జీతంలో మొదటిగా ఉప్పును కొంటే వంద శాతం జీతం డబ్బులు రెట్టింపు అవుతుంది. ఆ జీతం రాగానే ఆ డబ్బుల నుంచి పది రూపాయలు తీసి ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని మీ ఇంటికి తెచ్చుకున్నట్లేని శాస్త్రాలు చెప్తున్నాయి. చాలామంది సంపాదించిన ధనం నిలవట్లేదని, ఊరికే ఖర్చయిపోతూ ఉందని బాధపడుతూ ఉంటారు. ఖచ్చితంగా ఈ విధంగా చేయండి, బ్రహ్మాండమైన ఫలితాన్ని చూస్తారు. మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. అలాగే శుక్రవారం రోజు ఇంట్లో వంటగదిలో ఉండే ఉప్పు డబ్బాలో ఇప్పుడు చెప్పే ఒక్క వస్తువు కనుక వేస్తే మీ దశ పెరిగిపోతుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. వాహన ప్రాప్తి, ఆరోగ్య ప్రాప్తి, ఇలా అనేక రకాల్లో అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఉప్పు డబ్బాలో ఏం వెయ్యాలంటే వక్కలు వెయ్యాలి. మీరు శుక్రవారం రోజు ఉదయం పూట శుచిగా స్నానం చేసిన తర్వాత రెండు వక్కలను తీసుకోండి.
ఇలా వంటగదిలో ఉండే ఉప్పు డబ్బాలో వెయ్యండి. మీ వంటగదిలో ఉప్పు డబ్బాలో వేసి పెట్టేయండి. అయితే మీరు ఉప్పును ఉపయోగించినప్పుడు మీరు ఆ డబ్బాలో రెండు ఒక్కలు వేయండి. అయితే ముందుగా చిన్న ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో రెండు ఒక్కలు, రెండు ఏలక్కాయలు తీసుకొని అందులో చిటికెడు కర్పూరాన్ని, చిటికెడు కుంకుమను వేసి చిన్న మూటలాగా కట్టి మీరు ఏదైతే డబ్బా ఉప్పుడు వాడుతున్నారో ఆ డబ్బాలో వేసి కప్పేయండి. మీరు ఎప్పట్లాగే కూరల్లో ఆ ఉప్పును వాడుతూ ఉండండి. ఇలా వేసినట్లయితే ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మీరు ఉప్పు డబ్బాలో పెట్టేటటువంటి ఆ మూటకి నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు రాత్రి పడుకునే ముందు కానీ లేదంటే ఉదయమే దేవుడికి పూజా మందిరంలో పూజ చేసేటప్పుడు కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి. మధ్యాహ్న సమయంలో అస్సలు చేసుకోకూడదు. ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు, రాత్రి అయ్యేసరికి ఆరు నుంచి పన్నెండు లోపు ఎప్పుడైనా సరే మీరు ఉప్పు డబ్బాలో ఈ విధంగా మీరు వేసుకుని ఉప్పు డబ్బాలో పెట్టుకున్నట్లయితే మీ ఇంట్లో వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. అయితే ఈ మూటని పదిహేను రోజులకు ఒకసారైనా లేదంటే నెల రోజులకు ఒకసారైనా తీసి మళ్ళీ ఈ విధంగానే శుక్రవారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, ఆదివారం రోజు కానీ, లేదంటే పౌర్ణమి, అష్టమి, అమావాస్య తిథుల్లో కానీ మీరు ఈ విధంగా మీరు ఇలా మూటను కట్టి ఉప్పు డబ్బాలో వేసుకుంటే మీకుండేటటువంటి కష్టాలు, కన్నీళ్లు, బాధలు, అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎక్కువగా మీ ఇంట్లో నరదృష్టి ఉన్నా సరే తప్పకుండా తొలగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు పౌర్ణమి శుక్రవారం కాబట్టి రాత్రి పడుకునే ముందు ఉప్పు డబ్బాలు ఇదొక్కటి వేస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు అమ్మవారు అందిస్తారు. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఇలా మీరు పదిహేను నెల రోజులకు ఒకసారి మార్చేటప్పుడు అందులో ఉండేటటువంటి ఆ మూటలో ఉండేటటువంటి ఒక్కలు, రెండు యాలక్కాయలు, పసుపు, కుంకుమ, చిటికెడు పచ్చకర్పూరం ఇవన్నీ వేసుకుని మూట కట్టుకున్నాం కదా, ఆ మూటని తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ చెట్టు మొదట్లో కానీ వేసేసి కాలు చేతులు శుభ్రంగా కడుక్కుని ఇంటికి వచ్చి ఇలా నెల రోజుల తర్వాత అయినా సరే మళ్ళీ ఒక మంచి రోజు చూసుకుని మళ్ళీ ఉప్పు డబ్బాలో ఆ మూటను మళ్ళీ ఇప్పుడు చెప్పిన విధంగానే వేసుకోండి. ఇలా వేసుకుని మీ ఇంట్లో ఉండేటటువంటి ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగించుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.